వారికి ప్రత్యేకమైన దీవెనలు నీవు కుమ్మరించే తండ్రివని నమ్మి నిన్ను స్తుతించు ఉన్నాం ప్రభా. అందరి కొరకు ప్రార్థనలు చేసి ముగించాను అన్న మా దైవజనుని కన్నీటి ప్రార్థన యొక్క ఫలితమే తండ్రి. వీరందరినీ నీవు ఇంతవరకు దీవించి, ఎక్కడో పుట్టి, ఎక్కడో పెరిగి, ఎక్కడో ఉన్న నీ బిడ్డలకు బైబిల్ మిషన్లో నా తండ్రి నీవే నాయన ఆధిక్యతనిచ్చి ఒక హోదాలో ప్రభా ఆ బిడ్డలు నాయన పని చేయగలుగునట్లు, సేవ చేయగలుగునట్లు, పరిచర్య చేయగలుగునట్లు మీ కృప కుమ్మరించుచున్న గొప్ప తండ్రివి దేవా, నీకే వందనాలు నాయనా. మనుషులు పైవేషం మాత్రమే చూస్తారు, కానీ నీవు అంతరంగాన్ని చూచే దేవుడవు గనుక ప్రభా, బిడ్డల యొక్క అంతరంగంలో ఉన్న ఉద్దేశములను నెరవేర్చి సేవా విషయములో ప్రభా వారి కోరికలను ఉద్దేశములను ఈడేర్చి దేవా నిన్ను స్తుతించగలుగునట్లు కృప దయచేయండి తండ్రి. వందనాలు యేసయ్యా. అలాగే జాన్ బాబు గారిని, కుటుంబమును, బిడ్డలను ఆశీర్వదించి వారు చేయుచున్న సేవ బాబాయ్ గారికి నాయన ఎంతో సహాయకారులుగా నిలవబడి ఎక్కడికైనా వెళ్ళి నాయన పనిచేయుటకు నడుము కట్టుకొని నాయన దీన బిడ్డ విధేయుడై చేయుచున్న పనులన్నిటిని బట్టి వందనములు చెల్లిస్తున్నాం యేసయ్యా. ఆశీర్వదించండి. నా కొరకు ప్రయాసపడు వారికి బాకీ పడను అన్నావు కదా తండ్రి. అలాగ నీ కృప ద్వారా వారి యొక్క బాకీ తీర్చగలుగుతూ ఉన్న తండ్రివి గనక వందనములయ్యా. అలాగే దాసురాలను కూడా దీవించి మీ కాపుదలలో వర్ధిల్ల చేసి మీ దీవెనలతో నింపి నా తండ్రి, నా తండ్రి తన పరిచర్య ద్వారా స్త్రీల మధ్య తాను చేయుచున్నటువంటి నా తండ్రి సేవను బట్టి అనేక రెట్లు దీవెనలు కుమ్మరించుచున్న తండ్రి వందనాలు ప్రభా. బిడ్డల యొక్క విద్యకు తోడైండి జయ దీవెనిచ్చి నీ మహిమ కొరకు వర్ధిల్ల చేయుచున్న తండ్రి వందనాలు. ఏ ఉద్దేశంతో ఈ లోకానికి పంపి ఉన్నారు అనే ఉద్దేశం నెరవేర్చుకొని మీ దగ్గర.